Welcome to Pragathi News. Tirumala శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖ సినీ నటి రాధికా శరత్ కుమార్. రజనీకాంత్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన రాధిక. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ నటి రాధికా శరత్ కుమార్ దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయం వెలుపల రాధికా శరత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎలాంటి వ్యాధులు, బాధలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు.
మైక్ ఉందా? మైక్ ఉంది.
ఈరోజు ఏం కనపడలేదు మీ దగ్గర?
ఏం మామూలే కదా.
నీ దగ్గర.
ஓ, ஹாப்பி பர்த்டே அவருக்கு. ஹாப்பி பர்த்டேங்க. நல்லா இருக்கட்டும். நோய் நொடி இல்லாம சந்தோஷமா இந்த புண்ணிய ஸ்தலத்துல இருந்து அவருக்கு என்னுடைய wishes. Thank you.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.